chandamamakathalu. గరుడ గర్వ భంగము పురాణకథ. దేవేంద్రుడికి రథసారథి, అత్యంత సన్నిహితుడు అయిన మాతలికి సుధర్మ అనే భార్య ఉండేది. వారికి లేక లేక ఒక ఆడపిల్ల కలిగింది. ఆమెకు గుణకేశి అని పేరు పెట్టుకొని ఎంతో గారాబంగా పెంచారు. గుణకేశి పెరిగి యవ్వనవతి అయి మూడు లోకాలలోనూ తన వంటి సౌందర్యవతి, లావణ్యవతి, అంగసౌష్ఠవం గలది లేదనిపించుకున్నది. ఆమెకు పెళ్లిఈడు వచ్చేసరికి మాతలికి తగని విచారం పట్టుకున్నది. ఎందుచేతనంటే గుణకేశికి తగిన వరుడు మామూలు మానవులలో గాని, ఇతర దేవగణాలలో గాని, ఋషులలో గాని ఆయనకు ఒక్కడైనా కనిపించలేదు. చివరికి మాతలి విసుగు చెంది తన భార్య అయిన సుధర్మతో, అమ్మాయికి తగిన రూపవంతుడు, గుణవంతుడు పాతాళ లోకంలో దొరుకుతాడేమో చూస్తాను అని చెప్పి పాతాళానికి ప్రయాణమైనాడు. ఆయనకు దారిలో నారదుడు తగిలి కుశల ప్రశ్నలు చేసి, ఎక్కడికి ప్రయాణం, సొంత పని మీదనా, ఇంద్రుడి పని మీదనా అని అడిగాడు. మాతలి తన పని గురించి నారదుడికి చెప్పి, నేను వరుణుణ్ణి చూసి పాతాళాన్ని పర్యటించబోతున్నాను అన్నాడు. ఇకనేం, నేను వరుణుణ్ణి చూడటానికే పోతున్నాను, ఇద్దరం కలిసే పోదాం అన్నాడు నారదుడు. నారదుడికి మాతలికి వరుణుడు ఘనమైన స్వాగతం ఇచ్చి ఇంద్రుడికి జరపదగిన మర్యాదలన్నీ మాతలికి జరిపాడు. తర్వాత వారు వరుణుడి అనుమతితో పాతాళంలోని వివిధ ప్రాంతాలు పర్యటించుతూ వెళ్ళారు. ఒకచోట హిరణ్యపురమనే మహానగరం ఉన్నది. అది మయుడు నిర్మించినది. ఇతర లోకాలలో ఓడిపోయిన రాక్షసులు అక్కడ నివసిస్తున్నారు. అలాంటి నగరంలో అల్లుణ్ణి అన్వేషించటానికి మాతలికి మనస్కరించలేదు. తర్వాత వారిద్దరూ నాగలోకంలో ఉండే భోగవతి పురానికి వెళ్ళారు. అమరావతి పట్టణానికి తీసిపోని ఆ నగరంలో వాసుకి రాజు, శేషుడు మొదలుగా గల మహాసర్పాలు అక్కడ ఎందరో ఉంటున్నారు. ఆ నగరంలో తిరుగుతూ ఉండగా ఒక చక్కటి యువకుడు మాతలి కంటపడ్డాడు. మాతలి నారదుడితో, దేవర్షి, ఈ కుర్రవాడు ఎవరు? ఇతని తల్లిదండ్రులు ఎవరు? ఇతను నాకు బాగా నచ్చాడు అన్నాడు. ఇతని పేరు సుముఖుడు. వీళ్ళది ఐరావత వంశం. ఆర్యకుడు ఇతడి తాతగారు. ఇతడి తండ్రిని చీకురుడు అనేవాణ్ణి ఈ మధ్యనే గరుత్మంతుడు చంపాడు అన్నాడు నారదుడు. కుర్రవాడు చాలా అందంగా ఉన్నాడు. వీడు నా కూతుర్ని చేసుకోవటానికి సమ్మతించేటట్టు చెయ్యగలవా అని మాతలి నారదుడితో అన్నాడు. నారదుడు మాతలిని వెంటబెట్టుకొని ఆర్యకుడి వద్దకు వెళ్ళి, ఇతను తన కుమార్తెకు తగిన వరుడి కోసం మూడు లోకాలు వెతికి చివరకు ఇక్కడ నీ మనవన్ని చూసి తనకు అల్లుడు కాదగిన వాడని ఎన్నుకున్నాడు. అందుచేత ఇతని కుమార్తె గుణకేశిని నీ మనవడు సుముఖుడికి చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నాడు నారదుడు. దానికి ఆర్యకుడు దీనంగా, నారద, ఎంతో చక్కని మాట చెప్పావు గాని నా మనసులో సంతోషము లేదు. ఎందుచేతనంటావా? నా మనమడికి మహా విపత్తు సిద్ధంగా ఉంది. గరుత్మంతుడు మొన్న మొన్ననే వీడి తండ్రిని పొట్టన పెట్టుకున్నాడు. పై మాసంలో వీణ్ణి చంపి తింటానని శపథం చేశాడు అన్నాడు.
అది విని మాతలి, నాగరాజా, నీ మనవన్ని అల్లుడిగా వరించాను గనక అతన్ని కాపాడే భారం కూడా నాదే. సుముఖుణ్ణి మా వెంట పంపితే నేను అతన్ని దేవేంద్రుడికి పరిచయం చేసి చేయవలసినదంతా చేస్తాను. మీరేమీ దిగులు పడవద్దు అన్నాడు. మాతలి, నారదుడు, సుముఖుడు కలిసి దేవలోకానికి తిరిగి వచ్చి ఇంద్రుడి సమక్షానికి చేరారు. వారు చేరే సమయానికి ఇంద్రుడు, విష్ణువు కబుర్లు చెప్పుకుంటున్నారు. మాతలి విష్ణువుతో సంగతి సందర్భాలు చెప్పాడు. విష్ణువు అంతా విని ఇంద్రునితో, ఇంద్ర, సుముఖుడికి అమృతం ఇచ్చి అతనికి చావు లేకుండా చెయ్యి అన్నాడు. ఇంద్రుడు అలా చేయడానికి భయపడ్డాడు. పరాక్రమవంతుడైన గరుత్మంతునితో వైరం పెట్టుకోవడం ఇష్టం లేక ఇంద్రుడు విష్ణువుతో, ఆ అమృతాన్ని నువ్వే ఇయ్యి అన్నాడు. అన్ని లోకాలకు అధిపతివి, నిన్ను కాదనగలవాడు ఎవడు? ఆ అమృతాన్ని నువ్వే ఇయ్యి అన్నాడు విష్ణువు. అయినా ఇంద్రుడు సుముఖుడికి అమృతమిచ్చే సాహసం చేయక దీర్ఘాయువు ఇచ్చాడు. దానితోనే సుముఖుడికి గరుత్మంతుడి భయం పోయింది. అతను మాతలి కూతుర్ని పెళ్లాడి తన లోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. మాతలి నారదుల కోరికపై ఇంద్రుడు సుముఖుడికి దీర్ఘాయువు ఇచ్చిన వార్త విని మండిపడుతూ గరుత్మంతుడు మహావేగంతో ఇంద్రుడి వద్దకు వచ్చి మహారౌద్రంగా, ఏమిటిది ఇంద్ర, నా నోటి దగ్గరి కూడు తీసేస్తావా? బ్రహ్మ నాకు ఆహారంగా ఏర్పాటు చేసిన దాన్ని నిరాకరించటానికి నీకేమి హక్కుంది? ఆ సుముఖుణ్ణి చంపి తింటానని ప్రతిజ్ఞ కూడా చేశానే. ప్రపంచంలో నా వంటి బలాఢ్యుడు లేడు. ఒక్క ఈకతో నిన్ను సునాయాసంగా మోయగలను. నేను విష్ణువును వీపు మీద మోస్తూ సేవ చేస్తున్నానని నీకు లోకువైనట్టుగా ఉన్నది. ఈ విష్ణువు మూలంగానే నా పరువంతా పోయింది అని ఒళ్ళు తెలియకుండా పేలాడు. అతని పేలాపన విని విష్ణుమూర్తి, గరుడ, నీకు బుద్ధి లేదు. అతి దుర్బలుడివై ఉండి కూడా నా ఎదుటనే ఆత్మస్థుతి చేసుకుంటున్నావు. నన్ను మోస్తున్నానని నీవు అనటం అనుచితము, అబద్ధమును. నన్ను నేనే మోసుకుంటూ నిన్ను కూడా మోస్తున్నాను. నీకు నమ్మకం లేని పక్షంలో నా ఎడమ చేయి ఒకటి మొయ్యి చాలు అంటూ తన ఎడమ చేతిని గరుత్మంతుడి వీపుపైన పెట్టాడు. ఆ బరువుకు గరుత్మంతుడు అనగారిపోయి మూడు లోకాలు ఒక్క పెట్టున తనపైన విరుచుకుపడినట్టయి గిలగిల తన్నుకోసాగాడు. ఆ గరుత్మంతుడు ప్రాణాలు తల్లడిల్లి కొట్టుకుంటూ, చచ్చిపోతున్నాను, అజ్ఞానం చేత కారుకూతలు కూశాను, నిన్ను మోస్తున్నాననే పొగరే నన్నీ గతికి తెచ్చింది, రక్షించు, పాహిమాం అని దీనంగా ప్రార్థించాడు. విష్ణుమూర్తి అనుగ్రహించి, ఇంకెప్పుడు ఇలా పేలకు, ఇంద్రుడిచ్చిన వరాన్ని గౌరవించి సుముఖుడితో సఖ్యంగా ఉండు, నీకు నిజంగా గర్వభంగమైనట్టు అదే శాశ్వతమైన గుర్తు అన్నాడు. అది మొదలు గరుత్మంతుడు ఎప్పుడు సర్పాన్ని తన వెంట ఉంచుకుంటూ వచ్చాడు.